అయోధ్యలో శ్రీ బాలరాముడి ప్రాణప్రతిష్టను పురస్కరించుకొని గాలివీడులో సీతారాముల శోభయాత్రను అత్యంత వైభవంగా నిర్వహించారు. అన్నమయ్య జిల్లా గాలివీడులో అయోధ్యలో బాలరామ విగ్రహ ప్రాణ ప్రతిష్టాపనను పురస్కరించుకొని గాలివీడులోని గేటు నుండి బస్టాండ్ వరకు పసుపు నీరుతో రాముణ్ణి విగ్రహాన్ని ఊరేగించారు. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ నినాదాలతో భక్తుల ఆధ్వర్యంలో భారీ శోభయాత్రను చేపట్టారు. ఆలయ కమిటీ సభ్యులు ఈ సందర్భంగా ఆలయంలో ఉదయం నుండి అభిషేకాలు, ప్రత్యేక పూజలు, రామదండు, కోలాటాలు, భజన బృందాలు అన్న సమర్పణలో పాల్గొన్నారు. మధ్యాహ్నం రెండు గంటల నుండి సీతారాముల ఊరేగింపును నిర్వహించారు. కన్నుల పండుగగా జరిగే ఈ శోభయాత్రలో ప్రజలందరూ అధిక సంఖ్యలో పాల్గొని చిన్న పెద్ద అందరూ యాత్రను విజయవంతం చేశారు.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.